రాధ మీదకి కొంతమంది రౌడీలు కత్తులు తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న విక్రమ్ అయితే రే అని చెప్పేసి అయితే తన చెయ్యిని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్రమ్ మాత్రం రాధని పక్కకు పంపించేసి అక్కడ ఉన్న రౌడీలను అందరినీ చాలా గట్టిగా చితగ్గొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి రే ఏదైనా జరగాలి అంటే అది నాకే ముందు జరగాలి, రాధను ఎవరైనా ఏమైనా చేస్తే నేను ఊరికనే వదిలిపెట్టను, ముందు ఏదైనా సరే నన్ను దాటే రాధ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విక్రమ్ మాత్రం రౌడీలను అందరినీ చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాధ అయితే విక్రమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్రమ్ మాత్రం అందరినీ రౌడీలని చాలా గట్టిగా చెదగొట్టి అక్కడి నుండి పంపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాధ మాత్రం విక్రమ్ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇక అక్కడ ఉన్న విక్రమ్ అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రియ అయితే రా విక్రమ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బావా నువ్వు ఆ ప్రియ కోసం అంత చేస్తున్నావో నాకు ఎందుకో అర్థం కావటం లేదు, నేను నీ కోసం ఎంత చేస్తున్నా సరే నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, కానీ ఆ రాధని మాత్రం ఎందుకు అంత అట్రాక్ట్ చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు బావా, నీకు రాధ అంటే ఎందుకు అంత ఇంట్రెస్టో నాకు తెలియాలి బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విక్రమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రియ మాత్రం, చెప్పు బావా ఎందుకు ఆ రాధ అంటే నీకు అంత అట్రాక్షన్ కలుగుతుంది, అసలు రాధ అంటే నీకు ఎందుకు ప్రేమ కలుగుతుందో నాకు అర్థం కావటం లేదు, నేను నీ కోసం పడి పడి చచ్చిపోతూ ఉంటే నువ్వు మాత్రం ఆ రాధ వెనకతలే తిరుగుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న విక్రమ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విక్రమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు.